సాహితీ ప్రియులారా, నవమాసములు మోసి పురిటి నొప్పుల కోర్చి నన్ను గన్న నా తల్లి సరస్వతీ గంటికి ప్రేమతో ఈ Suresh Ganti సమర్పించే అక్షర నీరాజనమే మదీయ విరచిత ఈ నవరత్నమాలిక. అంబకై వ్రాసెద అకుంఠిత దీక్షణ దివ్య జ్ఞాన వైరాగ్యతలెల్ల విభాసిల్లగా అంబకై వ్రాసెద. పదబంధన భావము ప్రాసలెల్లరకు వీనుల విందుగూర్ప అంబాత్రయడందములుల్లసిల్లగా మా అంబకై వ్రాసెదా. సార్థక నామధేయుడే సనాతని సుతుడని ముమ్మాటికని సజ్జనులెల్లరు శ్లాఘించగా అంబకై వ్రాసెదా. అప్పరమేశుగూడి అయ్య పీతకు చాంబిక ఆశీర్వదింపగా అలసట అన్నదెరుంగక అద్భుత రీతిని సత్యనిష్టతో మా అంబకే వ్రాసెదా. బాల్యము నుండియున్ బహుప్రీతికరమ్మగురీతి పద్య సాహితీ సుగంధములెన్నియో అలదినట్టిదైన మా అంబకే వ్రాసెదా. కొమరుని కరస్పర్శతన కమనీయ కవిత్వపు ధార కురిపిన అమ్మహనీయ కావ్యుడగు డిండిమ భట్టుని దివ్య స్ఫూర్తితో అంబకే వ్రాసెదా. కులమున్ వంశము పితృదేవతలు ఎల్లరులున్ తరించు రీతి మా వలిమలయాడు బిడ్డపతి పాదంబులే దిక్కని నమ్మి పూర్వపుణ్య విభవమ్మున ఆర్తితోడుత అక్షతుపైన అంబకై వ్రాసెద కైతలు ఓ మిత్రులార గ్రహింపుడీ భువిన్. తనదు సౌఖ్యము కన్న తనయుని సౌఖ్యమే తనకు తుష్టిగ నెంచు తల్లిగాన మమకార మధురిమన మమతలే పంచిన మరువలేనట్టి మదీయ మాతగాన జయాపజయముల సమభావనను జూచు సరినడత నేర్పిన జననిగాన ఆటపాటలు నేర్పి ఆది గురువైనట్టి అసమాన అంగన అమ్మగాన విడిచి వెళ్ళిన గురుతులు మదిదహింప విధిని నిందించి వగచిన ఫలితమేమి నిన్ను నిరతమ్ము కొలిచిన భాగ్యమిదియా భగభగజ్వాల దహించు దహనాంబక ఆశ నడియాస చేసిన అరుణాచల. అమ్మ, అల్లారు ముద్దుగా అణకువా వినయముతో అమ్మ నాన్నల కడ పెరిగినావు. తోబుట్టువులకు నీవు తలలోన నాల్కవై మమతానుబంధములు పంచినావు. నిండు యౌవనమున సౌందర్యరాశివై నా తండ్రి మనమునే గెలిచినావు. పాణిగ్రహణము చేయ పెండ్లి పీటల నెక్కి అత్తింట గృహిణివై ఒదిగినావు. బండి వారింటి ఖ్యాతి విఖ్యాతి జెంద ఘనమైనట్టి గంటింటి కోడలుగను సాటిలేనట్టి సౌశీల్యధనముతోడా శాశ్వతమైన స్థానము బడసినావు, శాశ్వతమైన స్థానము బడసినావు. అమ్మ, ధారణమిన్న భాగవత పద్యములందున ఎంచి జూడగన్ కవనము భాసమానమగు నీ హృదయమ్మున ఎగసి జిమ్మినన్ చదువుల తల్లి నిన్నుగని తన్మయమొందదముమ్మాటికిన్ ఎల్లరు మెచ్చు రీతిగను సార్థకమవ్వద నీదు నామమున్. అమ్మ, ఏడవ తరగతే 7 అడుగుల నాడు తోడుగా వచ్చిన వనిత నీవు. అందచందమ్ములే ఆభరణమ్ములై అలరారినట్టి అతివ నీవు. నా వారి సౌఖ్యమే నా సౌఖ్యమని ఎంచి మంచిగా మసలిన మగువ నీవు. పతి సేవలో సతిగా సత్యనిష్ఠత జూపి తుది శ్వాస విడిచిన తరుణి నీవు. విద్యాబుద్ధులను నేర్పిన తొలి గురువు నీవు. కలిమిలేముల సమదృష్టి అలవరచినావు. కష్ట సుఖముల స్థితప్రజ్ఞతను చూపినావు. నన్ను మనిషిగా మలచిన మా అమ్మ నీవు. అమ్మ, ముగ్గురు పిల్లలు మగని దోడుతను మన్యమునందున ఎట్లు నిల్చితివి. క్రూర మృగమ్ముల క్రిమికీటకమ్ముల ఓర్పుతో నేర్పుతో మమ్మెట్లుగా చితివి. ఇంధన వనరులే కొరవడిన ఇందరి కడుపులు ఎట్లు నింపితివి. కష్టములెన్ని వచ్చినను మోమున చిరునగవెట్లు నిల్పితివి. అమ్మ, ఆవకాయ నీదు ఆత్మీయతకు గుర్తు, మాగాయ నీ మంచి మనసు గుర్తు, తొక్కు పచ్చడి నీ త్యాగ నిరతికి గుర్తు, పచ్చడి ముక్కలు నీదు ప్రేమ గుర్తు, పాయసాన్నములు నీ ప్రావీణ్యతకు గుర్తు, పులిహోర బొబ్బట్ల రుచులు గుర్తు, ఊరగాయలు పొడులు ఆరగించిన గుర్తు, ఉల్లి పకోడీ బజ్జీలు తిన్న గుర్తు. ఎన్ని గుర్తులను గుర్తుగా వసగినావు, గగన వీధిన సరకము చేరినావు, ఇలను నరకముగా నా బ్రతుకు మార్చినావు, జీవచ్ఛవముగా నను చేసిపోయినావు. అమ్మ, కోరింత దగ్గుతో కలచి వైచితి నిన్ను, జలగుండాన జారి నీ గుండె క్షోభ పెడితి, వారధిపై నుండి వానరము వలె దూకి వ్యాకులతనిచ్చిన ఘనుడనేను. ఏడు పెంకుల ఆట ఆడేటి సమయాన గాజు పెంకుపై కాలిడిన పెంకివాడ, వాచాలత్వమే వచనామృతమ్ముగా వాసికెక్కితి నమ్మ నిక్కముగను. వ్యసనపరుడని లోకము నిందించిన, సత్యమెరుగక శాపాలు కురిపించిన, చక్రవర్తిగా నీ సుతుని తలచినావు, తన్మయత్వాన అమ్మగా మురిసినావు. అమ్మ, అమ్మను జూచి నేర్చితివో, డొక్కా సీతమ్మను స్ఫూర్తిగా ఎంచుకొంటివో, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ రీతిగన్ వచ్చిన అతిథులందరికీ అన్నము అంబలో తేట గంజియో నొసగుచు క్షుధార్తి తీర్చితివి. సతతమ్ముగ నీకు కల్గిన భాగ్యమునందిదే భాగ్యమై. అమ్మ, నీ బిడ్డల యందు వలపక్షమిరుంగని పుణ్యశాలివి, కోడండ్రను కుమార్తె ఓల నిక్కంబుగజూచిన భవ్యమూర్తివి, సోదరి పట్ల మామదిన సోదర భావము పెంచిన మాతృమూర్తివి, అల్లునిగారవించుట మా ఎల్లరకు నేర్పిన సద్గుణావతివి. మనుమలు మనుమరాండ్రగని మిక్కిలి మోదము పొందువేళ, చదువులు పూర్తి ఆయడి శుభతరుణమ్ములు వచ్చువేళ, కళ్యాణాత్మకమైన కార్యములు కటెదుటే కనిపించువేళ, ఆ కాలుడు నిన్ను కొనిపోగా కాటికి చేర్చితి మమ్మ బాధతో. అమ్మ, నవమాసములు మోసి జన్మనిచ్చిన నీకు నిష్ఠతో అంత్యేష్టి జరిపినాను. స్తన్యమిడి పెంచిన తల్లి నీ సబమున క్షీరధారను కురిపించినాను.
పుట్టినరోజున హారతిచ్చిన నీకు గుండెపై కర్పూరమిడి మొక్కినాను. పట్టెడన్నము నీకు పెట్టి తినో లేదో వాయస రూపాన అన్నమిడి వెదకినాను. ప్రథమ పుత్రుని గనను గన్న ధన్యచరిత పున్నామ నరకము నిన్నునే దాటించెదా. అరుణగిరి రమణు కొలిచిన భక్తురాల కైవల్యమిడి నినుగాచు ఆ సద్గురుండు, కైవల్యమిడి నినుగాచు ఆ సద్గుణుండు.